ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మన దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినమనే దయా కిరీటాన్ని దయచేశారు. ఎందుకంటే మనల్ని దేవుడు తన స్వాస్థ్యముగా ఎంచుకున్నారు. నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనం, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. దేవుడు మాట్లాడుతున్న మాట, మనము దేవునికి ట్రెజర్డ్ పొసెషన్ అంటే స్వకీయ సంపాద్యముగా దేవుడు మన చేసుకున్నారు. అంతేకాదు, ఈ భూమి అంతా నాదే అయినప్పటికీ కూడా దానిలో నుండి మరింత ప్రత్యేకించి శ్రేష్టమైన వారుగా మిమ్మును నా సొత్తైన జనాంగముగా, నా స్వకీయ సంపాద్యముగా నేను మిమ్మును ఏర్పాటు చేసుకున్నాను అని మన ప్రభు తెలియచేస్తున్నారు. కానీ మనమేం ఆలోచన చేస్తూ ఉన్నాము అనంటే, నాకు ఎవరూ లేరు, నేను ఎవరికీ ఏమీ కాను అని ఈ లోకములో తాత్కాలికమైన వ్యక్తుల ప్రేమల కొరకు మనము ఎంతగానో పరుగులు పెడుతూ నిత్యమైన ప్రేమను అందిస్తూ ఉన్న ఆ దేవునిని మనము ప్రక్కన పెట్టేస్తూ ఉన్నాం. అలా కాకుండా ఒక్కసారి మన మనోనేత్రాలు తెరచి మన దేవుని వైపు మనం చూసినట్లయితే మన దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారో అది గ్రహించుకోగలుగుతాం. ఇతరులు మనల్ని ప్రేమించకున్నా దేవుని ప్రేమను బట్టి వారిని ప్రేమించేవారుగా మన దేవుడు మనల్ని తయారు చేస్తారు. ఎందుకంటే మనము దేవుని యొక్క స్వకీయ సంపాద్యం, దేవుని యొక్క సొత్తైన ప్రజగా మనము ఉన్నాం. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 2వ వచనంలో కూడా ప్రభు తెలియచేస్తున్నారు కదా, ఏలయనగా మీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ఎంత గొప్ప మాటండి మన దేవుడు మనకు తెలియచేస్తున్నారు. మన దేవునికి మనము ప్రతిష్ఠిత జనము. అంతేకాదు, మన చుట్టూ అనేక వందలు, వేలు, లక్షలు, కోట్ల జనాంగం ఉన్నప్పటికీ కూడా మన దేవుడు ప్రత్యేకించి మనల్ని తన స్వకీయ జనాంగముగా చేసుకున్నారు. మన జీవితము ఎంతో ధన్యము కదా. అందుకని మనము మన జీవితాలలో మన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్న ప్రజగా ప్రజల మధ్య మనము నిలబడినట్లయితే తన ప్రజలకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎంత ఉన్నతముగా ఉన్నాయో మన దేవుడు తెలియచేస్తారు. ఒకవేళ మీ కుటుంబాలలో ఇంకా ఏదైనా సరే లోటు లేదు, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఇవన్నీ మన చుట్టుముడుతూ ఉండొచ్చు. ఎన్నో రకాలైన ఆలోచనలు మన జీవితాలను ఎంతగానో ప్రక్కదారి మళ్లించవచ్చు. అయినప్పటికీ మనము గుర్తు చేసుకోవలసింది ఒకటండి, మన దేవునికి మనము స్వకీయ సంపాద్యము, మన దేవునికి మనము సొత్తైన ప్రజగా మన దేవుడు మనం చేసుకున్నారు. కాబట్టి ఆ దేవుని మించిన ప్రేమ మనకు మరొకటి ఈ లోకములో లేదు. మలాకి 3వ అధ్యాయము 17వ వచనంలో కూడా ప్రభు తెలియజేస్తున్నారు కదా, నేను నియమింపబో దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ఆ దేవుని మాటలకు మనము విధేయత చూపుదాం. దేవుడు మనకిచ్చిన ఆ యొక్క ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకుందాం. మన దేవుడు మనల్ని ఎలా కనికరించారో అలాగే మనము కనికరిద్దాం. దేవుని సొత్తైన జనాంగము ఎప్పుడు కూడా ఏం చేస్తారో తెలుసా? దేవునిని ప్రతిబింబింప చేస్తారు, దేవుని వలె మాట్లాడతారు, దేవుని వలె ప్రవర్తిస్తారు, దేవుని వలె ప్రేమిస్తారు. అందుకనే ఇతరులు ప్రేమించేదాకా మనము వెయిట్ చేయవలసిన పని లేదు. ఇతరులు మన దగ్గరకు వచ్చే వరకు మనము ఆగవలసిన పని లేదు. ఎందుకంటే మన దేవుడు మనలో ఉన్నప్పుడు మనమే వారి మధ్యలోనికి వెళ్ళి, వారి ముందుకు వెళ్ళి మనలో ఉన్న దేవుని ప్రేమను పంచినట్లయితే వారిని కూడా దేవుని సొత్తైన జనాంగముగా నడిపించడానికి మన ప్రభు మనకు సహాయము దయచేయునుగాక. మనలో ఉన్న ఆశీర్వాదాలు అనేకులకు పంచుతూ మన కుటుంబాన్ని మనము ఆశీర్వాదకరముగా నిలబెట్టుకుందాం. నూతన సంవత్సర దీవెన ఆశీర్వాదాలు నిండుగా మీకు మీ కుటుంబములకు కలుగునుగాక.